Telugu Desam party అధినేత Nara Chandrababu Naidu inner ring road ఉచిత ఇసుక, మద్యం కేసులకి సంబంధించి శనివారం పూచికత్తులు సమర్పించారు. హైదరాబాద్ నుండి నేరుగా గన్నవరం చేరుకున్న చంద్రబాబు విజయవాడ, Guntur సిఐడి కార్యాలయానికి వెళ్లి పూచికత్తుతో పాటు సిఐడి అధికారులకి బాండ్లు సమర్పించారు. ఈ క్రమంలో Tdp నాయకులు, జన సైనికులు భారీగా తరలివచ్చి బాబుకి సంఘీభావం తెలిపారు. Guntur సిఐడి కార్యాలయం వద్ద పోలీసులు, Tdp నాయకులు, అభిమానులకి మధ్య పరస్పరం తోపులాట జరిగింది. ఈ అంశంపై మాజీ మంత్రి ఆలపాటి రాజా మాట్లాడుతూ అసత్య ప్రచారాలు, అవినీతికి కేరాఫ్ Ycp అని ధ్వజమెత్తారు. 16 నెలల పాటు జైల్లో ఉన్న జగన్ అందరిపైన అక్రమ కేసులు పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో పాలన జరుగుతూ ఉంది. పాలక ప్రభుత్వాలే ప్రజల్ని మోసం చేస్తూ, ప్రజల్ని మభ్యపెడుతూ, అసత్య ప్రచారాలతో, అబద్ధాలతో, అవినీతి మయంతో అక్రమ కేసులకి నాంది పలికినట్టు ఈ రోజున ఈ పాలన జరుగుతూ ఉంది. చాలా సందర్భాల్లో చెప్పాం, ఈ ప్రభుత్వం యొక్క పోకడ ఆది నుంచి కూడా ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగడు అన్నట్టుగా. ఎందుకంటే ఏమీ లేకుండానే ఈ రోజున నిప్పును పుట్టించేలాగా అదిగో పొగ ఇదిగో పొగ అంటూ నిప్పును రాజేస్తూ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుస్తున్నటువంటి సంఘటనలు ఎన్నో చూశాం. మరి ముఖ్యంగా ఈనాడు 3 కేసుల యొక్క పరిస్థితిని మనం గమనించినట్లయితే ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందా లేదా అనేది ఒక్కసారి మనందరికీ తెలిసినటువంటి విషయం. లేని విషయాన్ని ఉన్నట్టుగా స్వయంగా ఒక శాసనసభ్యుడి చేత ఈరోజు పాపం అతనికి సీటు కూడా లేదు, ఆ యొక్క పార్టీకి రాజీనామా చేశాడు. నిజంగా అతను న్యాయపరంగా పాలన సాగినట్లయితే, ఈరోజు నిజమైన పరిస్థితిలో ముఖ్యమంత్రి ఉన్నట్లయితే అతను రాజీనామా చేసి ఉండేవాడు కాదు. అక్రమ పరిపాలనను తెలిసి అన్యాయంగా అవసరమైతే నేను జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసులు వేస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని పునరుద్ధరిస్తూ మీకు ఈ మాట చెప్తా ఉన్నా.